అందరికీ నమస్కారాలు. రామాయణం చరిత్ర తెలియని వారు ఎవరు ఉండరు. రామరావణాసురు రామునికి రావణాసురునికి యుద్ధం జరిగినప్పుడు మరి రాముని పక్షాన వానర సైన్యం ఎంతగానో నిలిచి తమ అండదండలతో మరి రామునికి సపోర్టుగా నిలిచి మరి యుద్ధంలో గెలిచేందుకు వారందరూ కృషి చేశారు. రాముడు రావణాసురుని చంపిన తర్వాత మరి వారందరూ పుష్పక విమానంలో అయోధ్యకు వచ్చిన తర్వాత రాముడు వానర సైన్యం చేసిన సహాయానికి గుర్తుగా వారందరికీ ఆతిథ్యం ఇవ్వాలనే ఆలోచనతోటి ఒకరోజు పెద్ద విందు ఏర్పాటు చేస్తాడు. ఆ విందులో మరి వానర సైన్యం తినే అనేక పండ్లు ఫలాలు అన్ని అనేక రకాలుగా పెట్టి అందులో ఒక రకమైనటువంటి పండు పరికి పండు. ఆ పరికి పండు కూడా పెడితే ఒక ఒక వానరం ఏం చేస్తుంది అంటే ఇదేంటిది అని చెప్పి దాన్ని ముట్టుకుంటుంది. ముట్టుకోగానే ఆ పరికి పండు ఏంటంటే అందులో వాటర్ ఉంటుంది. దాన్ని మనం ఇట్లా ఒత్తంగానే ఆ గింజ పైకి పోతుంది. ఆ కోతి కూడా అట్లనే ఆ పండును ఒత్తంగానే ఆ గింజ పైకి ఎగిరిపోయింది. అప్పుడు ఈ వానరం అనుకుంటుంది, నువ్వు నాకంటే ఎక్కువ ఎత్తు ఎగురుతావా అని చెప్పి ఇది ఎగురుతుంది. పక్కకున్న కోతి నువ్వు అంత ఎత్తు ఎగురుతావా, నేను నీకంటే ఎక్కువ ఎత్తు ఎగురానా అని అది ఎగురుతుంది. ఇంకో వానరం నీకే ఎగురుడు చేతనవుతుందా, నాకు ఎగురుడు రాదా అని అదే ఎగురుతాను. ఇట్లా ఒక్కరి నుంచి ఒక్కరు మంచి మంచి అంగదుడు, సుగ్రీవుడు, లాస్ట్కు ఆంజనేయుడు కూడా ఎగురుతాడు. ఈ కోత వీళ్ళు వానర సైన్యం అంత ఎగిరే వరకు ఇక్కడ రాముడు వడ్డించినటువంటి వంటకాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయి తినేటందుకు ఏం పనికి రాకుండా అయిపోతాయి. అయ్యో ఏంది గిట్లయిందట అని తెలిసి రామచంద్రుడు వచ్చి ఏంది గిట్ల ఎందుకయింది అని చెప్పి అడుగుతాడు అందరిని. ఏంది ఎందుకంటే అగో ఆయన ఆంజనేయుడు ఎగిరిండు, ఆంజనేయుడు ఎగిరినాక మేము ఎగిరినాం. ఆంజనేయ నువ్వెందుకు ఎగిరినావయ్యా అంటే సుగ్రీవుడు ఎగిరిండు. సుగ్రీవ నువ్వెందుకు ఎగిరినావయ్యా అంటే అంగదుడు ఎగిరిండు. ఆ అంగదుడు ఎగిరితే నేను ఎగురానా సుగ్రీవుడు అని. ఇట్లా ఒక్కరి నుంచి ఒక్కరు ఒక్కరి నుంచి ఒక్కరు లాస్ట్కు చిన్న కోతి దగ్గరికి వస్తుంది. నువ్వెందుకు ఎగిరినావు ఫస్ట్ అంటే గింజ ఎగిరింది నాకంటే ఎక్కువ ఎత్తు, గింజ కంటే నేను తక్కువ పోయినా నేను ఎగిరినా అని కోతి.
అంటే కారణం చిన్నదే, చిన్న కారణానికి ఇంత పెద్ద రభస తయారు చేశాను. కారణం ఏందో తెలుసుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శించుకుంటారు. ఇప్పుడు నేటి రాజకీయాలు కూడా ఇదే విధంగా భ్రష్టు పట్టినాయి. ఒక పార్టీ అని కాదు, ఒక నాయకుడు అని కాదు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ రాజకీయ నాయకులు ఒకళ్ళ మీద ఒకరు బురద చల్లుకున్నాడు, విమర్శించుకున్నతోటే వాళ్ళు సమయం అంతా వృధా చేసుకుంటూ పోతూ ఉన్నారు. నేడు విలువలు పూర్తిగా తగ్గిపోయినాయి, రాజకీయం అంతా భ్రష్టు పట్టిపోయింది. etela rajender గారు తెలంగాణ ఉద్యమానికి వచ్చిన తర్వాత ఉద్యమంలో కేసీఆర్ తర్వాత నెంబర్ టూగా చెలామణి అయి అనేక ప్రోగ్రాములు పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలు, ధర్నాలు అయితేనేమి, రాస్తా రోకోలు అయితేనేమి, రైలు రోకోలు అయితేనేమి, వంట వార్పులు అయితేనేమి, ప్రభుత్వ కార్యాలయాల ముట్టడీలు అయితేనేమి, మిలియన్ మార్చ్ ప్రోగ్రాంలు అయితేనేమి, మరి ఏ ఇతర కార్యక్రమాలైనా కూడా వారు ఎంతో క్రియాశీలకంగా పనిచేసి కార్యకర్తలందరినీ జమ చేసి దానికి కావలసిన ఆర్థిక వనరులన్నీ కూడా వారే అందించినటువంటి గొప్ప వ్యక్తి. అనేక సందర్భాలలో కూడా ఉద్యమకారులపై అనేక కేసులు పెట్టినప్పుడు కూడా మరి వారి దగ్గరుండి వారికి సొంత ఖర్చులు పెట్టి బెయిలిప్పించి కోర్టు నుంచి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళను ఇళ్ళకు పంపితే మళ్ళీ ఏం కేసులు పెడతారు అని వాళ్ళని తన ఇంట్లోనే ఉంచుకొని వాళ్లకు పొద్దుమాపు అన్నం పెట్టుకుంటా మరి ఆ కోర్టు కేసులు అయిపోయేదానికి కూడా ఖర్చులన్నీ పెట్టుకున్నటువంటి వ్యక్తి etela rajender గారు. ఆయన ఆర్థికంగా పార్టీ నడిపించినటువంటి వ్యక్తి. ఈ విషయాన్ని కేసీఆర్ గారే ఒప్పుకున్నారు. కరోనా వచ్చినప్పుడు ఒక భార్య భర్త దగ్గరికి పోలేదు, ఒక భర్త భార్య దగ్గరికి పోలేదు. ఒక కరోనా వచ్చి రోగం వచ్చి ఉన్నదన్నప్పుడు కూడా అన్నలు తమ్ముళ్ళ దగ్గరికి పోలేదు, తమ్ముళ్ళు అన్నుల అన్నల దగ్గరికి పోలేదు, అక్కలు చెల్లెళ్ళ దగ్గరికి పోలేదు, చెల్లెళ్ళు అక్కల దగ్గరికి పోలేదు. పూర్తిగా సంబంధాలు, మానవ సంబంధాలే తెగిపోయినాయి. ఎందుకంటే ముట్టుకుంటే కరోనా రోగం వచ్చి చచ్చిపోతామని చెప్పి ఎంతోమంది హాస్పిటల్లో పడ్డాక కూడా వాళ్ళు చచ్చిపోయినారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా శవాలను కూడా ఇవాళ తెచ్చుకోలేదు. తీసుకుపోయి వాళ్ళని అక్కడనే బొందబెట్టుకోండి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి అని చెప్పినటువంటి సమయం. అప్పుడు లాక్డౌన్ ఇచ్చినప్పుడు కూడా మరి అందరూ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ లాక్డౌన్ను ఎంజాయ్ చేసుకుంటా ఇళ్ళలో కూర్చుంటా తినుకుంటా తాక్కుంటా ఎంజాయ్ చేస్తే మరి ఆ సమయంలో రాష్ట్రంలో ప్రజల సమస్యల గురించి పట్టించుకున్నటువంటి ఒకే ఒక వ్యక్తి etela rajender గారు. వారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ ప్రతిరోజు అనేకమైనటువంటి హాస్పిటల్లో తిరుగుతూ కరోనా పేషెంట్లకు వైద్యాన్ని అందించుకుంటా మరి చనిపోయిన వాళ్ళని చూసుకుంటా తను మాత్రం ఏ రోగానికి భయపడకుండా తిరిగినటువంటి గొప్ప వ్యక్తి. మానవ సంబంధాలు అంతో ఇంతో ఉన్నాయంటే etela rajender గారి వల్లనే అప్పుడు మానవ సంబంధాలు అనేవి మిగిలినాయి.
అందుకే నేను గతంలో కూడా ఒకసారి చెప్పిన, కరోనా సమయంలోనే ఒక పాట ఎంత హైలైట్ అయిందంటే, మాయమై పోతున్నాడమ్మా మనిషన్న వాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. మాయమై పోతున్నాడమ్మా మనిషన్న వాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. అయితే ఆ సమయంలో మరి etela rajender గారు చేసినటువంటి సేవలను చూస్తే మాత్రం మనకు ఆ పద్యం మళ్ళీ తిరిగి రాయాలని అనిపించినటువంటి సమయం అది. అప్పుడే మాయమై పోలేదమ్మా మనిషన్నవాడు, మాయమై పోలేదమ్మా మనిషన్నవాడు, ఈటల రాజన్న ఇక్కడున్నాడు చూడు, ఈటల రాజన్న ఇక్కడున్నాడు చూడు, మానవత్వం ఉన్నవాడు మనిషన్నవాడు, మానవత్వం ఉన్నవాడు మనిషన్నవాడు. ఎందుకంటే మానవ సంబంధాల గురించి, మనుషుల గురించి అంతో ఇంతో ప్రేమ చూపినటువంటి వ్యక్తి ఈటల రాజేందరే. పూర్తిగా తల్లిదండ్రులే కొడుకుల గురించి, భార్య భర్తలు పిల్లల గురించి మర్చిపోయినటువంటి కాలంలో ఆయన మాత్రం తను ఆరోగ్య శాఖ మంత్రిగా అన్ని హాస్పిటల్ తిరుగుకుంటా ప్రజల గురించి కరోనా తగ్గే వరకు కూడా తిరిగినటువంటి గొప్ప వ్యక్తి etela rajender గారు. ఈ మానవత్వం అనేది తనకు ఉండడం వల్లనే తను ఈరోజు విమర్శల పాలవుతా ఉన్నాడు. ఆయన మానవత్వం ఆయనను విమర్శించేటట్టు చేస్తూ ఉన్నాడు. హైడ్రా హైడ్రా అనేది ఒక పెద్ద స్కామ్. వాళ్ళు నిరుపేదలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, మరి బిడ్డ పెళ్ళికి అవుతుందనో, కొడుకుల చదువుకు అవుతుందనో, లేకుంటే చిన్న ఇల్లు వాళ్ళకు ఉండేటందుకో ఇల్లు లేకుంటే రేపు ఎవరైనా చనిపోయినా కూడా మరి కిరాయి ఇళ్ళలో వాళ్ళు శవాలను కూడా వేసుకొని ఇస్తలేరు కదా. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఇల్లు ఉండాలి, చిన్న ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. అటువంటి అప్పుడు వాళ్ళు చిన్న జాబ్ చేసుకునేటోళ్ళైనా, చిన్న కూలినాలు చేసుకునేటోళ్ళైనా నెల నెలా కొంత కొంత డబ్బు సంపాదించుకుంటా ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటానో, లోన్ తీసుకుంటానో ముప్పై నలభై ఏళ్ళు కష్టపడి ఒక ఇల్లు కట్టుకుంటే ఈరోజు ఆ జాగా అమ్మినోళ్ళు మంచిగానే ఉన్నారు, ప్రభుత్వాలు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఈ భూమి హైడ్రాలో ఉన్నదని చెప్పి వాళ్ళ ఇల్లు కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు రేపు చనిపోతే మాకు శవాన్ని వేసేటందుకు ఉండాలి అని వాళ్ళు ఇల్లు కట్టుకుంది, లేకుంటే రేపు మా బిడ్డల పెళ్ళికో మా మా కొడుకు ఇంత బతుకు తెరువుకు ఏదైనా పని చేసుకుంటాడు, ఇంత ఇల్లు ఉంటే ఉంటాడు అని చెప్తే వాళ్ళు ఎంతో కోరికతోటి ఇల్లు కట్టుకోండి. అటువంటి గరీబులకు ఇలా ఇల్లు లేకుండా చేస్తూ ఉంటే అంటే మరి మరి పెద్దవాళ్ళు వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళ భూములన్నీ వాళ్ళు ఏవలే తీసేస్తలేరు హైడ్రా అని చెప్పి వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకుంటారు. ఇది వందల కోట్లు ఉన్న వాళ్ళతోటి ప్రాబ్లం ఎవరికి వస్తుందంటే ఈ గరీబోళ్ళకి వస్తుంది. అయితే ఎక్కడ సమస్య ఉన్నదో అక్కడ etela rajender అంటే ఆయన ఉంటాడు. హైడ్రా గురించి ఇప్పుడు నాలుగైదు నెలల నుంచి ఎప్పుడైతే మొదలైందో ప్రతిరోజు హైడ్రా ఎక్కడ సమస్య, హైడ్రా ఎక్కడ ఇల్లు కూలుస్తారంటే అక్కడ వాళ్ళు అక్కడ బాధితులు etela rajender గారికి ఫోన్ చేయడం, ప్రత్యక్షంగా కలవడం, etela rajender గారు ఫీల్డ్ మీదకి పోవడం జరిగింది. హైడ్రాకు వ్యతిరేకంగా etela rajender గారు ఉన్నారు. ఆయన అడ్డంకి తొలగించుకోవాలి, ఇంకా పెద్ద ఇన్కమ్ వచ్చేది ఈ హైడ్రాకు అడ్డుపడతాను etela rajender అనే ఉద్దేశంతో ఈ రోజున ఈటల రాజేందర్ను టార్గెట్గా చేసుకుంటాము. అయితే ఆయన ఏ పే మానవత్వంతో పేద ప్రజలను కాపాడదామని ఆయన పోతే ఇవాళ ఆయన మీదనే అనేక ఆరోపణలు చేసుకుంటా వీళ్ళు అనేకమైనటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. అయితే మనకు ఇదంతా చూస్తూ ఉంటే ఏమర్థమవుతుంది అంటే etela rajender వాళ్ళు అంత టార్గెట్గా ఎందుకు తీసుకుంటున్నారు అంటే రేపు తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి etela rajender గారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎంత విమర్శించినా ఆయన ముఖ్యమంత్రి కావడం మాత్రం ఆగదు. ఇది ఈరోజు నేను ఇంత బాధతో నేను చెప్తా ఉన్నా, దయచేసి మీరు ఇంట్లో ప్రతి ఒక్కరు మీరు రాసి పెట్టుకోండి. సురేంద్రరాజు ఏం చెప్తాడు, సురేంద్రరాజు ఏం చెప్పిండు, ఇది నిజం అవుతుందా కాదా అని మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే etela rajender అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయినాడే పేద ప్రజలు అనే వాళ్లకు న్యాయం జరుగుతుంది. అంతో ఇంతో మానవ సంబంధాలను కూడా మళ్ళా కొంత ఏకం చేసేటువంటి వ్యక్తి etela rajender గారే అని నేను తెలుపుకుంటా ఉన్నా. దయచేసి అందరూ కూడా మరి ఈ బాధను అర్థం చేసుకొని మరి నిజమా కాదా మీరే తెలుసుకోవాలి అని చెప్పి మరి etela rajender గారు తప్పకుండా ముఖ్యమంత్రి కావాలి అని మనం అందరం కోరుకోవాలి అని చెప్పి నేను సెలవు తీసుకుంటాను.